మనకు తగిలే దిష్టిని కూడా అంతా ఇది తీసుకుంటుందని అంటారనమాట. మీరు చాలా చోట్ల ఇట్లాంటి స్ఫటికాల్ని పెట్టడం చూస్తూ ఉంటారు. దీంట్లో రకరకాలు ఉంటాయన్నమాట. అంటే ఈ స్ఫటికము, తర్వాత దీంట్లో రోజ్ క్వార్ట్స్ ఉంటుంది, తర్వాత వచ్చేసి అక్వామరీన్ అని ఉంటుంది, ఇంకా తర్వాత లాపిస్ లాజుల్లి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ని పెడతా ఉంటారనమాట. ఈ క్రిస్టల్స్ గురించి నేను మళ్ళీ ఒక రకంగా డిఫరెంట్గా చెప్తాను. ఇది సో మీరు కూడా ఎవరైనా ఇట్లాంటి దిష్టిలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మీరు ఇలాంటివి కూడా ఇంట్లో ఒక హోమ్ డెకోర్ లాగా కూడా మీకు కనిపిస్తుంది. అండ్ ఇది క్రిస్టలైన్ స్ట్రక్చర్లో ఉండడం వల్ల బాగా మెరుస్తూ ఉంటుంది కూడాను. సో కాబట్టి ఈ క్రిస్టల్ని ఎవరైనా ఉంటే మీరు ఎక్కడికైనా అలా వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఇలాంటి స్ఫటికలింగ సారీ ఇలాంటి స్ఫటికాలు దొరికితే మీరు కూడా తెచ్చి ఇలా పెట్టేసుకోండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సో ఇది ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్ వలన మనకి ఏమేమి ఉపయోగం ఉంటుంది?